Friends, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు సండే కాబట్టి ఒక చిన్న మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ రొటీన్ బ్రేక్ రొటీన్ కాదు, కొంచెం సండే కదా, స్పెషల్గా ఉండాలి కదా అని చెప్పేసి బ్రేక్ఫాస్ట్కి ఏం ప్రిపేర్ చేస్తున్నాను, లంచ్కి ఏం ప్రిపేర్ చేస్తున్నాను అండ్ అలాగే ఖాళీ టైంలో ఏం చేస్తున్నాను ఏంటనేది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. లంచ్లో వచ్చేసి మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తానండి. మటన్ అయితే వచ్చింది, ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అవ్వలేదు. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత వంట దగ్గరికి అయితే వెళ్తాను. సో వీడియో అయితే చివరి వరకు చూడండి. వీడియోకి చిన్న లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే మార్నింగ్ అందరికీ హాట్ వాటర్ అయితే కాసేస్తున్నాను. ఇప్పుడు క్లైమేట్ అయితే బాగోలేదు కదా, అందరికీ దగ్గులు జ్వరాలు వర్షాల వల్ల వస్తున్నాయి కదా. సో అందరికీ ఒక గ్లాస్ హాట్ వాటర్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే ఇక్కడ స్టవ్ మీద ఒక గిన్నెలో వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే గ్రైండ్ అయితే వేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెసరట్లు వేద్దామని చెప్పేసి గ్రైండ్ అయితే వేస్తున్నాను. సో ఇదిగోండి, ఇక్కడైతే గ్రైండర్లో ఒక పెసరపిండి అయితే గ్రైండ్ అయితే అయిపోయింది. ఇప్పుడు పెసరట్లు ప్రిపేర్ చేసేద్దాం పదండి. ఫోటో తీ తీసావా ఫోటో? ఓకే ఫ్రెండ్స్, ఫైనలీ మనకి పెసరపిండి అయితే రెడీ అయిపోయింది. సో చూసారు కదా, ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్కి నేనైతే పెసరట్లు అయితే వేస్తున్నాను కదా. మరి మీరేం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశారేంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సండే కదా, ఏం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశారు, లంచ్లోకి ఏం ప్రిపేర్ చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ చిన్న మినీ వ్లాగ్ కనుక మీకు అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇప్పుడైతే నేనైతే ఇంకా పెసరట్లు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈ పెసరట్లు అంటే మా పిల్లలకి అంటే మా హస్బెండ్కి అంటే చాలా అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. సో చూసారు కదా ఎంత బాగా వచ్చిందో మనకి. నేనైతే మార్నింగే నానబోసాను పెసరపప్పు, అది పొట్టి పెసరపప్పు అండి, అది గ్రైండ్ చేశాను. సో ఇలా వస్తాయి మనకి పెసరట్లు. ఇందులోకి ఎగ్ పెసరట్టు అండ్ అలాగే ఉప్మా పెసరట్టు కూడా బాగుంటుంది. సో ఈరోజు అయితే రెండు స్కిప్ చేసేసి ఓన్లీ పెసరట్లు అయితే వేస్తున్నాను. సో అల్లం పచ్చడితో బ్రేక్ఫాస్ట్కి. ఫ్రెండ్స్, నేను అనుకున్నది ఒకటైతే ఇక్కడ జరిగింది ఒకటి. ప్లెయిన్ పెసరట్లే అని చెప్పేసి అన్నాను కదా, అసలు ఒక్కరు కూడా కుదరదని చెప్పేసి అన్నారు. అందుకే ఇంక తప్పలేదు, ఎగ్ పెసరట్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. మార్నింగ్కి ఎగ్ పెసరట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో చూసేసేయండి వీడియో అయితే కంటిన్యూగా. ఫ్రెండ్స్, ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయ్యేలోపు వెన్న అయితే ఉంది, మేగడైతే ఉంది, వెన్న చేద్దామని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇది వెన్న చేసి కాయాలి నెయ్యి అయితే. సో ఇదండి ఇవాళ బ్లాగ్. నచ్చితే తప్పకుండా చిన్న లైక్ అయితే చేయండి.